Yadadri Bhuvanagiri జిల్లా Motakondur Mandal కాటేపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన టైర్ల కంపెనీని Telangana రాష్ట్ర ప్రభుత్వ Aleru MLA Beerla Ailaiah సందర్శించారు. తాజాగా పలు YouTube సోషల్ మీడియాలో వచ్చిన కథనాలను ఆధారంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే స్వయంగా క్షేత్రస్థాయిలో కంపెనీని పరిశీలించారు. అక్కడ జరిగే క్రియలను పరిశీలించారు. ఈ ప్రాంతంలో ఏర్పడిన కంపెనీల పర్మిషన్స్ పై జరుగుతున్న కాలుష్యంపై పూర్తి విచారణ జరపాలని, ఒకవేళ ఈ కంపెనీ ద్వారా ప్రమాదం జరిగే అవకాశం ఉంటే కంపెనీ మూసివేయాలన్నారు.
ఇబ్బంది ఉంది, మన రైతులకు ఇబ్బంది అయితే మనం ఏం ఉంచుకుంటామే? మన తాతన, మా చుట్టమా, మా భావన, బామ్మ వాడు ప్ర‌జ‌ల‌కు ఇబ్బంది అయ్యే పని ఏం చేయం మనం. వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళు అన్ని లంగ పనులు లఫంగ పనులు వాళ్ళు చేసి ఈ ప్రభుత్వం ఏంటంటే ఆ ఎమ్మెల్యేని తిట్టుడు ముఖ్యమంత్రికి తెలుస్తుంది కంపెనీ సంగతి. ఆయన మాట్లాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి ఆయన పిల్లం పిలుస్తుంటాడు, అట్లా మాట్లాడచ్చు ఒక ముఖ్యమంత్రి మీద, ఒక ఎమ్మెల్యే మీద మాట్లాడచ్చా? ఏం పద్ధతి అది? లేస్తున్నాడు వాడు.